ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. లూకా రాసినటువంటి శుభవార్త 13వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదివితే గనక, అంజూరపు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను అని దేవుని వాక్యం ఉంది. అంటే మూడు రకములైనటువంటి ద్రాక్ష చెట్ల గురించి నేను మీతో చెప్తున్నాను. శ్రేష్టమైనటువంటి ద్రాక్ష చెట్టు ఇది యెషయా గ్రంథములో మనకి రాయబడి ఉన్నది. అది ఇశ్రాయేలీలకు ఏదిగా ఉందంటే సూచనగా ఉంది. రెండవ ద్రాక్ష చెట్టు మనోహరమైనటువంటి ద్రాక్ష చెట్టు. ఇది పరిశుద్ధులకు ఏదిగా ఉందంటే సూచనగా ఉంది. పరిశుద్ధులు ఎవరు అంటే జయించిన వారితో ఏం చేయబడిన వారు, సమమైన వారు అని చెప్తుంది. మూడవ ద్రాక్ష చెట్టు ఏంటంటే నిజమైనటువంటి ద్రాక్ష చెట్టు. యోహాను సువార్త 15 అధ్యాయం మొదటి వాక్యంలో మనం చదివితే గనక, నిజమైనటువంటి ద్రాక్ష చెట్టు విశ్వాసులకు ఏదిగా ఉందంటే, నిజ క్రైస్తవ జీవితానికి ఏదిగా ఉందంటే సూచనగా, ముంగుర్తుగా ఉంది. కాబట్టి ఈ మూడు రకములైనటువంటి ద్రాక్ష చెట్టులో నిజమైనటువంటి ద్రాక్షవల్లిని నేను అని యేసుక్రీస్తు చెప్పి ఉన్నాడు. కాబట్టి ఆ యేసుక్రీస్తు బిడ్డలుగా నిజమైనటువంటి ద్రాక్ష చెట్టులో ఒక తీగల వలె మనం జీవించటానికి మనల్ని మనం సమర్పణ చేసుకున్నట్లయితే మన జీవితంలో దేవుడు అద్భుతం చేయగలడు. ఆమేన్.